Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe నువ్వుల లడ్డు అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మన నువ్వుల లడ్డు కోసం ఈరోజు చెప్పుకుందాం. కావలసిన పదార్థాలు బెల్లం, నువ్వులు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నువ్వుల్ని రోస్టెడ్గా అంటే మంచి సువాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఈ నువ్వులు వేగేలోపు మనం నువ్వులు తింటే వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పుకుందాం. ఈ నువ్వులు తినడం వల్ల మన ఆడవారికి ప్రతిరోజు మంచి బలంగా చేకూరుస్తుంది. ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటాం కదండి, మనకు చాలా ఓపిక సహనం ఉండాలి కదా. మన ఎముకల దృఢత్వానికి బెల్లం నువ్వులు కలిపి తీసుకోవడం వల్ల శారీరకంగా మనం దృఢంగా ఉండగలుగుతాం. అలాగే నువ్వుల్లో లభించే ఒమేగా ఆమ్లాల వల్ల నువ్వుల్ని తీసుకునే వారిలో జుట్టు ఎక్కువగా పొడుగ్గా ఉంటుందండి. దీన్ని నువ్వుల నువ్వులతో తయారు చేసిన ఆయిల్ కూడా మనం యూజ్ చేయడం వల్ల హెయిర్ హెయిర్ అనేది మంచిగా ఎదుగుతుంది. నువ్వులు స్వచ్ఛంగా గాను నుంచి తీస్తారు కదండి, దాంతో వచ్చే తెలగపిండిని యూజ్ చేయడం కూడా మంచి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నువ్వులు బాగా వేగాయి కదా, పక్కన వేరే బాండీలో తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బెల్లం తురుముకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని బాగా మరిగించాలండి. ఎలా అంటే బాగా తీగపాకం వచ్చేంత వరకు మనం దీన్ని వేడి చేస్తూ ఉండాలి. అలానే చూపిస్తున్న విధంగా చూసారు ఎలా బబుల్స్ వస్తున్నాయి, ఇలా వచ్చి బాగా బెల్లం బాగా మరుగుతూ ఉండాలండి. కొంచెం కొంచెంగా ఒకసారి మనం ట్రై చేయాలి. ఒక కప్పులో వాటర్ తీసుకొని అందులో వేసుకొని చెక్ చేస్తే మనకు తెలిసిపోతుంది పాకం వచ్చిందా లేదా అన్నది. నువ్వులు తీసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించి మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. అలాగే వంద గ్రాముల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉందండి. అంటే పాలకన్నా చాలా ఎక్కువ అండి. రోజు పిల్లలకి నువ్వుల లడ్డు ఇవ్వడం వల్ల ఎన్నెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారా, ఎలాగ మనం వేసుకొని చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది పాకం వచ్చిందని చెప్పి. చూసారు కదా, తీగ పాకం వచ్చింది కదా. దాంట్లోనే ఇప్పుడు మనం చూసారా, ఇది కొంచెం ఎలా అంటే టైట్గా గట్టిగా ఉండాలన్నమాట. దాంట్లో మనం నువ్వులు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకే యాంగిల్లో కలుపుకుంటూ రావాలండి. మొత్తం నువ్వులన్నీ వేసుకొని టైట్గా అయ్యేంత వరకు కొంచెం వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొద్దిసేపు చల్లారనిద్దాం దీన్ని. చూసారు కదా, నువ్వుల లడ్డు చేసుకోవడానికి ప్రిపేర్ అయిపోయింది. మొత్తం రెడీ చేసుకున్నాం కదా. దీన్ని చల్లారనిచ్చి మనం ఒక దీన్ని ఒక రౌండ్ షేప్లో కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగాన ఒక పళ్ళెంలో ఆయిల్ వేసుకొని దాన్ని పలుచగా పరిచి ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మేమైతే లడ్డూల్లో చుట్టుకుంటున్నాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. మరిన్ని ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.